Hi, Divya Bharathi. Acha, you feeling so much of feel. So there is any problem with the hero or how you chosen this Telugu? This is the first film, na?
Yeah!
First film. So what do you like this story or a director?
ఇదే.
So what are the experiences with the hero?
So, నాకు ఫస్ట్ నాకు స్టోరీ చెప్పాలికి డైరెక్టర్ రాలేదు. ఎవరినో తమిళ్ తెరింజ ఒక అబ్బాయిని పంపించారు. సో, నేను స్టోరీ విన్నాను. నాకు స్టోరీ ఇష్టమైంది. సో, అండ్ ఇది కామెడీ జాన్రా నేను ట్రై చేయలేదు. నేను చేసిన ఒక 6 ప్రాజెక్ట్స్ అన్నీ కొంచెం సీరియస్‌గా ఉంటది. సో, ఇది నాకు కొత్తదిగా ఉంది. ఇది నాకు ట్రై చేయాలి అని నేను థింక్ చేశాను. అదే ఒక్క రీజన్ నేను యాక్సెప్ట్ చేశాను. నాకు సుధీర్ గురించి ఏం తెలీదు. ఎవరు
ఆమెకి చెప్పినప్పుడు స్టోరీ ఉండదండి. ఉట్టి ఆమె వీళ్ళకి చెప్పినప్పుడు ఆర్టిస్ట్కి ఏమంటే వాళ్ళ లైనే, వాళ్ళ క్యారెక్టరే చెప్తారు.
నా క్యారెక్టరైజేషన్ మట్టుం చెప్పారు.
సో అట్లా lot of people will agree. Yeah, అదే జరుగుతుంది. ముందు స్టోరీ అనేది డెవలప్ చేసి ఫుల్ నరేషన్ ఉండదు.
సో, అది చెప్పారు. సో, సుధీర్ గురించి తెలీదు. ఎవరి గురించో నాకు తెలీదు ఆ టైంలో. నేను స్టోరీ వినినే నేను అది ఓకే చెప్పాను. అది కామెడీ జాన్రా అని మాత్రమే నేను ఓకే చెప్పాను. సో, అలానే సెట్‌కి వచ్చిన నుంచే ఎక్కువ టైం కూర్చోపెడతారు. వాంటెడ్‌గా బ్రైడల్ లుక్ ఉంటది. మార్నింగ్ వేయని చెప్పాలి, శారీ వేయాలి అంటారు. సీన్ మార్నింగే రెడీ అంటారు. ఈవినింగ్ ఒక 5 o'clockకే షాట్ పెడతారు. Whole day I have to sit in the bridal thing. But that's okay. That's how work happens and it's okay. I'm not saying it as a complaint, but it's just like, he could have been little more considerate. ఎందుకంటే I always believe that a movie is not just about the producer, the hero, the heroine or the director. There is more to it. There are ఎంతమంది జనాలు ఫ్రమ్ the technicians, ఎంత పీపుల్ వర్క్ అది స్టేక్లో పెట్టి మీకు ఏది కంఫర్టో, మీకు ఈగో ఉంటుంది అంటే అది అలా చూసేదే తప్పు అని నేను థింక్ చేశాను. End of the day, like, you can't like put other work, other people's effort at stake. So అది అలా చేయకూడదు. అలా మళ్ళీ మళ్ళీ వారు ఒక టైం ఒక షాట్ జరుగుతుంది, అది ఒక చేసింగ్ సీన్, అది ఫినిష్ చేసి అక్కడ ఒక 30 పీపుల్ ఉన్నారు, జూనియర్ ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అందరూ ఉన్నారు. సో డైరెక్టర్ మైక్లే చెప్పారు, ఏంట్రా ఇది, ఈ అమ్మాయిని ఎంత అందంగా చూపించ ట్రై చేస్తే చూపించ ముడింజిలా, ఎందుకంటే ఈ అమ్మాయి అందంగా లేదు అని పబ్లిక్గా చెప్పారు. సో అది వాళ్ళు ఒపీనియన్, ఓకే, వాళ్ళకు నేను అందంగా లేదు, అది నా ప్రాబ్లం కాదు. బట్ అది ఒక పబ్లిక్గా చెప్పోనప్పుడు నాకు ఎలా కాన్ఫిడెన్స్ వస్తుంది? నెక్స్ట్ షాట్ నేను వెళ్ళి నా కెమెరా చూసేనప్పుడు అక్కడ ఒక వాళ్ళ అందరూ ఉన్నారు, వాళ్ళకు ఒక 8 అసిస్టెంట్స్ ఉన్నారు కదా, సో 8 అసిస్టెంట్స్ ఉంటారు ఆ డైరెక్టర్కి. అందరం కూర్చి ఏమో నవ్వినే ఉంటారు. సో యాజ్ అన్ యాక్టర్ నాకు ఫస్ట్ నేను కాన్ఫిడెన్స్గా చూడాలి, దానికి డైరెక్టర్ ఇంపార్టెన్స్. నాకు బ్యాచులర్ చేసేటప్పుడు నేను మేకప్ లేదు, హెయిర్ చేయలేదు, ఏం లేదు. అది డైరింగ్గా నేను అది చేశాను. ఎందుకంటే అది కొత్త, నాకు first movie. Still I did it because of the director and cameraman's confidence. They told me that మీరు ఇలానే ఉండండి, ఇది బాగుంది. అది ఆ కాన్ఫిడెన్స్ కావాలి నాకు. సో ఒక ఫస్ట్ టైం ఒక మూవీ చేశాను, ఒక కొత్త ఇండస్ట్రీ, అది అన్నీ వాళ్ళు ఏం థింక్ చేయనే లేదు. ఇలానే మళ్ళీ మళ్ళీ చేసినా అది నేను అడ్జస్ట్ చేశాను. నేను ఓకే, ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క స్టైల్ ఉంది, ఓకే, అది నేను ప్రాబ్లం చెప్పలేదు. బట్ అది ఒక సోషల్ మీడియాలో చెప్పినది నాకు కోపం వచ్చింది, అది అలా అయింది అంతే.
Okay, sorry, all the best.
Yeah, thank you.
Chandrasekhar.
Chandrasekhar గారు, యా. సో అంటే ఒక టూ ఫిలిం ఓల్డ్ ప్రొడ్యూసర్గా మీరు, 10 and 10 movies తీసిన ప్రొడ్యూసర్గా, అంటే అంత బ్లంట్గా ఇద్దరు కొత్త టెక్నాలజీ అని చెప్తున్నారు కదా, like it's more like a bluffing Sudheer dubbing అనేది.
హలో.
So being a producer, that two film old producer, అది ఆ బ్లఫింగ్ అనేది ప్రస్తుతం పనిచేయచ్చేమో, బట్ ఆ జనాలకి వెళ్ళినప్పుడు లేదంటే ట్రేడ్కి వెళ్ళినప్పుడు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది మీకు?
బ్లఫింగ్ అని అనుకుంటున్నారు, నాకు అర్థమవుతలేదు. సి, క్లియర్గా పెట్టాలని అనుకున్నది మేము సినిమాలో పెడదాం అనుకున్నాం. ఇప్పుడు నేను మీకు నిజం చెప్తే హీరో ఫ్యాన్స్ బాధపడతారు, అర్థమైందా? సో నేను ఇప్పుడు టీజర్ చేస్తున్నాను, I'm still requesting him to come. నేను ఇప్పుడు ఆయన వాయిస్ పెడితే మీకు నచ్చుతుందా? సుధీర్ గారిని వాయిస్ పెట్టకుండా రిలీజ్ చేస్తే నచ్చుతుందా పోనీ ఎవరికైనా? So I'm trying to manage here, I'm trying to see that nobody is hurt, nobody is losing, అందరి లైఫ్స్ ఉన్నాయి స్టేక్స్ మీద. సో నేను కొంచెం పర్లేదు, నేను మీరు అబద్ధం ఆడితే అనుకోండి, but I will introduce that person who has done lot of actors క్యారెక్టర్స్కి మేము మళ్ళీ పిలిచి డబ్బింగ్ చేయకుండా ఆయన చేశాడు. అది ఆయనతోనే మీకు కల్పించి మీ పేరేందో చెప్పండి, remember and I definitely introduce. అదే అంటున్నాను, మీరు ఇండస్ట్రీలోనే ఫస్ట్ టైం ఆయన చేసేది. ఆయన పెద్ద ఇప్పుడు డిస్నీ హైర్ చేస్తుంది, ఇంతకుముందు Hotstar. So he's doing something which can be managed and clean it and put it. He stole and మాకు అంతవరకు వచ్చింది ఫైన్గా. సో అది నేను ఉన్నట్టునే పెట్టాను. ఇందులో నేను సుధీర్ గారిది కాకుండా వేరే వాళ్ళ వాయిస్ పెడితే అది కరెక్టా? So I didn't do that. ఆయన we're waiting for him. If he comes it's fine, otherwise జనాలకు నేను హానెస్ట్గా చెప్తాను, ఇదే ఉంది, ఇది పెట్టాను చూడండి <laughs> అంతే. That's okay అండి. ఇంకా ఇంతవరకు స్టెప్ వేసాము, ఇంకో స్టెప్ వేస్తాను. నాకు I like your question, but I'm coming out. Yeah.
Yeah, Nitin Prasanna.
Hi. So మీరు one of the actors who are underutilized in the industry అని చెప్పేసి అనుకుంటాం ప్రతిసారి కూడా, because the way you act in the films or the way you possess the character. But have you gotten a proper character till date that will prove your mettle?
In this film?
Not in this film, but anything out.
అంటే like from the audience point of view అలా అనిపిస్తుందండి, like I'm still underutilized actor అని. But I don't think that is right. I'm still learning, so I think I get better characters in future అని నాకు కాన్ఫిడెన్స్ ఉంది. సో యాజ్
ఇందులో ఫుల్ ఇందులో ఎక్కువ అంటారు మీరు, ఇందులో ఎక్కువ అంటారు.
అవును, ఈ మూవీలో అయితే I've got a very solid role, very solid role నాకు.
We are utilize actually, మేము యూటిలైజ్ చేస్తాం.
యా, సో నిన్న డబ్బింగ్లో కూడా I was trying to dub for myself and డబ్బింగ్లో చూసి I was shocked, okay, పర్లేదు, నేను బాగానే చేస్తున్నాను అని అనిపించింది. క్యారెక్టర్ కూడా బాగా వచ్చిందని అనిపించింది.
చంద్రశేఖర్ గారు.
So yeah.
Chandrasekhar గారు, అంటే డైరెక్టర్ గురించి ఎంత టాపిక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పటికీ మీరు యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఒక హీరోతో మీ రిలేషన్ ఎలా ఉంది? అంటే ఇప్పుడు సుడిగాలి సుధీర్ గారి ఫ్యాన్స్ ఆన్లైన్లో, సోషల్ మీడియాలో చాలామంది ఉంటారు. సో వాళ్ళు కూడా మొన్న ఒక పోస్టర్, సమ్ పోస్ట్ ఏదో కూడా పెట్టినట్టున్నారు, అన్లెస్ అంటిల్ హీరో చెప్పేంత వరకు మనం కూడా ఏం ప్రమోషన్స్ చేయొద్దు అని. సో
అది కరెక్టే అండి. నేను చాలా బాధపడుతున్నాను యాక్చువల్లీ, చాలా బాధ అని I feel for fans, because ఈ ఫ్యాన్స్ చాలా వాళ్ళకి హీరోనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నేనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నాకు చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఈ మాకు ఆయనకి ఏం ప్రాబ్లం లేదు. హీరో సుధీర్కి మాకు, ఆయన కూడా ఛాంబర్ వాళ్ళు పిలిస్తే అడిగితే ఈ విషయంలో మేము కొంతమందిని తీసామనే విషయంలో ఆయనని అడిగారు. అడిగితే లేదు సార్, చంద్రశేఖర్ గారితో నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎక్కువ పెట్టి తీస్తున్నాడు సినిమా నాకు తెలుసు.
మరి అట్లీస్ట్ ఆన్లైన్లో అన్నా ప్రమోట్ చేయాలి కదా, అట్లీస్ట్ రావాలి కదా ఒక ఈవెంట్ కన్నా. మీరేమన్నా మాట్లాడడం ఏమైనా జరిగిందా?
నేను అదే చెప్తున్నా. ఈరోజు నేను ఫ్యాన్స్కైనా నేను సారీ చెప్తున్నా. వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తారు, ఆయన్నే రిప్లై ఇవ్వాలా. కాకపోతే I think wait చేయండి, everything is going to work out. ఎందుకంటే ఛాంబర్లో ఉంది కాబట్టి డిసిషన్. ప్లస్ ఇంకోటి, మీకు నేనేం దాచుకోవట్లేదు. ఈరోజు ప్రెస్ వస్తుంటే నేను మాట్లాడతా అని నేను చెప్తున్నా. Because what is fact, I don't want, I have nothing to hide, చెప్పేస్తున్నా. ఆయన ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు నన్ను అడిగినట్టే ఆయన అడిగే సందర్భాలు మీకు కూడా దొరికిండొచ్చు. ఆయన 2-3 జాగాలు కానీ చాలా జాగాలు మీరు అడుగుతుండో లేదో తెలియదు, ఆయన చెప్తుండో లేదో నాకు తెలియదు. బట్ మీరు ఇదే ఆయనను అడిగిన ఉంటే maybe he would have told అనుకుంటున్నా. బట్ I don't know, మీరు అలా ఆయనను అడగకుండా నన్ను అడగడం ఇది కరెక్ట్ కాదు. బట్ నేను చెప్తున్నా ధైర్యంగా, నేనేమి I'm not even 1% dishonest in this regard. He and I, ఆయన వర్క్ చేయాలనే చెప్తున్నాను. ఇంతకుముందు చిన్న చిన్న ఇష్యూస్లో కూడా వరీ అవుతుంటే సినిమా నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఆయనకు పోయి ఒకటే చెప్తుండే, ఎవరి మీద నేను కంప్లైంట్ చేయకు. నేను 2 సినిమాలు ప్రొడ్యూస్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది, కాకపోతే 30 years నేను సినిమా వాళ్ళతో తిరిగాను. నేను వాళ్ళు హీరోస్ అనేది నాకు చాలా మందితో చాలా బాగా రిలేషన్స్ ఉంది. ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా, ఒక హీరో రాకుంటే మీరు బాధపడద్దు, నేను మిమ్మల్ని ఎంతమంది అంత హీరోలు తీసుకొస్తా, నాకు ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అవసరం ఉంటే, ఎందుకంటే అంత రిలేషన్ ఉంది ఆయనకి. ఈ జస్ట్ ఏమంటారు మనం, I forgot the exact content.
అదే ఆయనతో ఏమైనా మాట్లాడే తర్వాత ప్రమోషన్స్కి.
అదే చెప్తున్నా. అయితే ఆయనతో రిలేషన్ మాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం, ఆయన వరి అవుతున్నా నేను పోయి ఒకటే చెప్పేది. నా ఎక్స్పీరియన్స్ హీరోస్తో ఏం చెప్తున్నా ఈ సినిమాలో జరిగేటి అన్నీ జరుగుతుంటే సుధీర్ గారు మీరు వరి అయ్యి ఎక్కువ ఇది చేయదు, మీరు హీరోలాగా you just go process. Me energy last 20-30% అప్పుడే అవసరం పడుతుంది. సో నేను చెప్పాలంటే అంతమంది 10 చెప్పొచ్చు complaint, but don't worry, I'm putting money, that's what my side is that only. మీరు ఇవి చిన్న చిన్న వీటికి వరీ కాదు. అది వరీ ఎందుకంటే డిలే అవుతుంది, టైంకి పిలిచి షూట్ చేస్తలేరు, మళ్ళీ ఆయన టీవీ సీరియల్స్ ఆపారు కాబట్టి ఈ సినిమా ఇప్పుడు ఫినిష్. ఆయన వరీస్ కూడా నా వరీసే అవి కూడా. కానీ నేను డైరెక్ట్గా చాలా రోజులు కొంతమందిని కాపాడుకుంటూ ఆయనకి వరి కావద్దు వరి కాదని చెప్పా. కొన్నిసార్లు డైరెక్ట్గా చెప్పాను సార్, 30% సినిమా అయినప్పుడు, 20% సినిమా అయినప్పుడు, 30-40% అప్పుడు చెప్పిన, ఇలా వీళ్ళ వల్ల అవుతుంది అని చెప్పే నేను తర్వాత టీంని మార్చడం జరిగింది.
Divya Bharathi గారు, యా.